గుంటూరు జిల్లా తాడేపల్లి సమీపంలోని వడ్డేశ్వరంలో కేఎల్ వర్సిటీలో కేఎల్ వర్సిటీ విద్యార్థులు, అధ్యాపకులు మూడు శాటిలైట్ల ప్రయోగం నిర్వహించారు. యూనివర్సిటీ ఆవరణలో ఈ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, రాష్ట్ర ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, యూనివర్సిటీ చైర్మన్, అధ్యాపకులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు. ఇందులో భాగంగా K L J S C, K L sat two, CanSat three పేరిట శాటిలైట్ల ప్రయోగం నిర్వహించారు. ఉదయం ఐదున్నర గంటలకు ప్రారంభమైన శాటిలైట్ల ప్రయోగం డ్రోన్ సాయంతో కేఎల్ శాట్ టూ ప్రయోగం చేశారు. స్పెక్ట్రోమీటర్ సాయంతో పర్యావరణ కేఎల్ శాట్ టూ సమాచారం సేకరించనుంది.
Like C. Ten, nine, T minus.
T minus.
ఇవాళ త్రీ శాటిలైట్స్, జాక్ శాటిలైట్ అనేది బెలూన్ శాటిలైట్ని ఇవాళ లాంచ్ చేయడం జరిగింది ఇప్పుడు ఆల్రెడీ. సో ఈ సందర్భంగా ఆ శాటిలైట్ నుంచి డేటా వస్తుంది. ఈ శాటిలైట్ వెయిట్ వచ్చేసరికి టోటల్గా ట్వంటీ మిలీగ్రామ్స్. ఈ twenty milligrams eighteen kilometers height travel పైకి వెళ్ళి అక్కడి నుంచి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి త్రీ మంత్స్ అక్కడ ఉండి డేటా అంతా కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఆ డేటా ఇక్కడి నుంచి ప్రతి వన్ అవర్కి కూడా మనకి డేటా రావడం జరుగుతుంది. ఈ వన్ అవర్లో వాళ్ళు అట్మాస్ఫియర్ అవనండి, అలాగే మన జీపీఎస్ లొకేషన్స్ అవనండి, జీపీఎస్ అవనండి, ఇవన్నీ ప్రెషర్స్ అవనండి, అలాగే డిఫరెంట్ ఓజోన్ లేయర్స్ అవనండి, ఇవన్నీ పారామీటర్స్, డిఫరెంట్ పారామీటర్స్ని ఆల్రెడీ మనం డాష్బోర్డ్లో రిసీవ్ చేసుకుంటున్నాం. ఇది ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వరకు రిసీవ్ చేసుకుని ఆ శాటిలైట్లో ప్రాపర్ సక్సెస్ఫుల్గా కింద రావడం జరుగుతుంది. దీనికి ఇవాళ మన ఆనరబుల్ మినిస్టర్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు, యూనియన్ మినిస్టర్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు చేతుల మీదుగా లాంచ్ చేయడం మాకు ఎంతో గర్వకారణం. సో ఇది లాంచ్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు సెకండ్ శాటిలైట్ కూడా ఇవాళ కేఎల్ శాట్ టూ ఏదైతే శాట్ వన్ చేసి ఉన్నామో దాని ఎక్స్టెన్షన్ వర్షన్ టూ యూనిట్స్ అనేది ఇవాళ డ్రోన్ ద్వారా ఇవాళ శాటిలైట్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ శాటిలైట్ కూడా ఇప్పుడు ఫ్లై అయ్యి ఆల్రెడీ ఈ శాటిలైట్ లాంచ్ శ్రీనివాస్ వర్మ గారు ఇవాళ లాంచ్ చేయడం జరుగుతుంది. ఇది.
కేఎల్ యూనివర్సిటీ యొక్క విద్యార్థుల యొక్క సృజనాత్మకతను, నైపుణ్యాన్ని, వారి యొక్క నిబద్ధతను కూడా తెలియజేస్తుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇవాళ కేఎల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ లాంచింగ్ కార్యక్రమానికి ఏదైతే Red Wing Kite Mac Private Limited, అదేవిధంగా స్పేస్ సాట్ కన్సల్టింగ్ ఎల్ఎల్పి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించడం జరిగింది.
అంటే కేఎల్ యూనివర్సిటీ విద్యార్థులు శాటిలైట్స్ని లాంచ్ చేయడం అనేది ఇది మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో, అంటే దాదాపు రెండు సంవత్సరాల క్రితమే కేఎల్ శాట్ వన్ అని ఇదే క్యాంపస్ నుంచి లాంచ్ చేయడం జరిగింది. వారు పూర్తిగా కూడా అందులో సక్సెస్ అయ్యారనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఏదైతే ఈవేళ మనం లాంచ్ చేయబోతున్నటువంటి క్యాన్సాట్ ఏదైతే ఉన్నదో ఆంధ్రప్రదేశ్ నుండి ఇస్రో వారు ఎంపిక చేసినటువంటి ఏకైక శాటిలైట్ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ ఉన్నా. ఇప్పుడే మనం కేఎల్ జాక్ని లాంచ్ చేయడం జరిగింది. దాని తాలూకు లైవ్ అప్డేట్స్ కూడా మనం అప్పుడే అందుకోవడం జరుగుతూ ఉంది. ఈ కేఎల్ జాక్ ఏదైతే ఉందో కేవలం ఇరవై మూడు గ్రాముల వెయిట్తో దాదాపు పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల ఎత్తులో ఎనిమిది వందల కిలోమీటర్లు తిరుగుతూ అనేక విషయాల్ని మనకు అందించేటువంటి ఒక శాటిలైట్.